అతిలోక సుందరి అంటే నిజంగా ఎలా ఉంటుందో మనకి ఎవరికీ కూడా తెలియదు. అతిలోక సుందరి అంటే మనందరికీ గుర్తు వచ్చేది శ్రీదేవి గారు. తన అభినయం, అందంతో ఎంతోమంది అభిమానుల్ని సొంతం చేసుకున్నారు శ్రీదేవి గారు. తెరపైన తన అందమైన నటన, చిరునవ్వుల వెనుక ఎన్నో కష్టాలు ఉన్నాయి. మరణించే చివరి క్షణాల వరకు శ్రీదేవి గారి జీవిత విశేషాలు, తను పడిన ఇబ్బందుల గురించి ఈ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నటి శ్రీదేవి గారు పంతొమ్మిది వందల అరవై మూడు ఆగస్టు పదమూడున తమిళనాడులోని శివకాశిలో జన్మించారు. శ్రీదేవి గారి తండ్రి ఒక లాయరు, తల్లి తమిళ ఇండస్ట్రీలో జూనియర్ ఆర్టిస్టు కావడంతో శ్రీదేవి గారు సినీ ఇండస్ట్రీకి రావడానికి తన తల్లి కారణం అయ్యారు. చిన్నతనం నుంచి కళలపై ఆసక్తి ఉండేవి శ్రీదేవి గారికి. నాట్యం, పాటలు, అభినయం అన్నీ చిన్ననాటి నుంచే నేర్చుకున్నారు. నాలుగేళ్ల వయసులోనే ఆమె నటిగా మారారు. శ్రీదేవి గారు చైల్డ్ ఆర్ట్ శ్రీదేవి గారు చైల్డ్ ఆర్టిస్ట్గా మొదటిగా పంతొమ్మిది వందల అరవై ఏడులో కందన్ కర్ణన్ అనే సినిమాలో లార్డ్ మురుగన్గా పాత్రలో నటించారు. ఈ సినిమా పంతొమ్మిది వందల అరవై ఏడులో విడుదలయ్యింది. అయితే ఈ సినిమా ద్వారా శ్రీదేవి గారికి మంచి సక్సెస్ అయితే వచ్చింది. తర్వాత తర్వి అనే సినిమాలో కూడా లార్డ్ మురుగన్ పాత్రలో నటించారు. ఈ సినిమా కథ మొత్తం శ్రీదేవి పైన నడుస్తూ ఉంటుంది. ఆ సినిమాతో మంచి సక్సెస్ సక్సెస్ అందుకున్న శ్రీదేవి గారు అప్పటి నుంచి చైల్డ్ ఆర్టిస్ట్గా బిజీ అయిపోయారు. ఇక తమిళ ఇండస్ట్రీ అండ్ మలయాళం ఇండస్ట్రీలో ఎక్కువగా నటించారు. పోడుగం, ఆధ్యాత్మం, అలాగే శిక్షికం వంటి మలయాళ సినిమాల్లో నటించారు. అగ్నిపరీక్ష, శ్రీ శ్రీమంతుడు, నా తమ్ముడు, అమ్మా నాన్న, బాలభారతం, మా నాన్న నిరీ నిర్దోషి, భార్యాభర్తలు, మా నాన్న నిర్దోషి, భార్యాబిడ్డలు, భిక్షకాపురం వంటి తెలుగు సినిమాల్లో నటించారు. బడిపంతులు సినిమాలో సీనియర్ ఎన్టీఆర్ గారికి మనుమరాలుగా నటించారు శ్రీదేవి గారు. తొమ్మిది సంవత్సరాల కెరియర్లో ఇరవై ఐదు సినిమాల్లో నటించారు శ్రీదేవి గారు. అనురాగాలు మూవీతో తెలుగు సినిమా ఇండస్ట్రీలోకి అరంగేట్రం చేశారు. అయితే ఈ సినిమా ఎప్పుడు వచ్చిందో ఎప్పుడు వెళ్ళిందో తెలియకపోవడంతో పదహారేళ్ల వయసు తన తొలి సినిమా తెలుగు ఇండస్ట్రీలో తన తొలి సినిమా అని అందరూ అనుకున్నారు. కానీ శ్రీదేవి గారు నటించింది తన తొలి సినిమా అనురాగాలు, రెండవ సినిమాగా బంగారక్క, మూడవ సినిమాగా పదహారేళ్ల వయసు సినిమాలలో నటించారు. అయితే ఈ సినిమా తెలుగులో బ్లాక్ బస్టర్ హిట్ కావడంతో అప్పటికే సిరిమల్లె పువ్వా సిరిమల్లె పువ్వా చిన్నారి చిలకమ్మ అనే పాట ఇప్పుడు కూడా అందరి నోట వినిపిస్తుంటుంది. శ్రీదేవి గారి కంటే ఎక్కువ వయసున్న ఎన్టీఆర్, ఏఎన్ఆర్ వంటి సీనియర్ హీరోస్ సరసన కూడా నటించారు. అయితే బడిపంతులు సినిమాలో మనుమరాలుగా నటించిన శ్రీదేవి గారు తిరిగి ఏడేళ్ల గ్యాప్లోనే ఎన్టీఆర్ గారి పక్కన వేటగాడు సినిమాలో హీరోయిన్గా జతకట్టారు. ఆ తర్వాత ఏఎన్ఆర్ గారితో ప్రేమాభిషేకం సినిమాల్లో నటించారు. జనాల అభిమానాన్ని అందుకున్నారు శ్రీదేవి గారు. ఆ తరువాత శోభన్ బాబు గారితో కూడా ఆడి పాడి అలరించారు. సూపర్ స్టార్ కృష్ణ గారితో ఎక్కువ సినిమాల్లో నటించారు. ఆమె అందానికి జోహార్లు పలుకుతూ సినిమాల్లో వరుస అవకాశాలు వచ్చాయి. ఇక ఆమె ఆటపాట అందానికి ఫిదా చేసిన సినిమా ఏది అంటే చిరంజీవి గారితో నటించిన జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా అనే చెప్పాలి. ఆ సినిమా ప్రేక్షకుల మదిలో చెరగని ముద్రలా వేసి పడిందనమాట. అతిలోక సుందరిగా నిలిచిపోయింది. ఆ తరువాత వెంకటేష్, నాగార్జున గారు సరసన కూడా నటించారు. తెలుగు, తమిళ, మలయాళంలో హీరోయిన్గా సక్సెస్ అందుకున్న శ్రీదేవి గారికి హిందీలో కూడా అవకాశాలు వచ్చాయి. అయితే మన తెలుగులో స్టార్డమ్ అందుకున్నా సరే బాలీవుడ్లో సక్సెస్ అందుకోవాలని అనుకుంటారు. అలాగే శ్రీదేవి గారు కూడా ముంబై వెళ్ళారు. పదహారేళ్ల వయసు సినిమాను హిందీలో రీమేక్ చేశారు. ఆ సినిమాతోనే శ్రీదేవి గారి అందం, అభినయానికి ఫిదా అయిపోయారు. అంతే, ఎలాగైనా బోనీ గారు చేయబోయే సినిమాలో శ్రీదేవి గారికి హీరోయిన్గా చూడాలి అని అనుకున్నారు. అందరిలాగా శ్రీదేవి గారు కూడా బాలీవుడ్లో మొదటి సినిమా పదహారేళ్ల వయసు రీమేక్ అయిన సల్వసావన్ సినిమా అపజయంగా నిలిచింది. రెండవ సినిమాగా హిమ్మత్వాలాలో నటించారు. ఈ మూవీలో జితేందర్ గారి సరసన నటించారు. ఈ సినిమా సూపర్ హిట్ అవ్వడంతో బాలీవుడ్లో వరుస అవకాశాలు వచ్చాయి. పది పదిహేను సినిమాల్లో నటించారు. తరువాత మిథున్ చక్రవర్తితో జాక్ టచ్ ఇస్మాన్ అనే మూవీలో నటించారు. ఆ మూవీతో మిథున్తో ప్రేమలో పడ్డారు శ్రీదేవి గారు. అప్పటికి మిథున్ చక్రవర్తికి వివాహం జరిగింది అని శ్రీదేవి గారికి తెలియదు. తెలిసిన తర్వాత మిథున్ పైన ప్రేమ మాత్రం తగ్గలేదు. ఎందుకంటే మిథున్ చక్రవర్తి తనపై ఎంతో ప్రేమను చూపించేవారు. అతి ప్రేమ కారణం వల్లే తన మొదటి భార్యను విడాకులు ఇచ్చి శ్రీదేవిని పెళ్లి చేసుకుంటా అని మిథున్ చెప్పిన ఆ మాయ మాటలు కూడా నమ్మారు శ్రీదేవి గారు. ఆ మాటలు నమ్మి రహస్యంగా పెళ్లి చేసుకుంది శ్రీదేవి. ఆ తరువాత మొదటి భార్యకు విడాకులు ఇవ్వలేదు. ఈ విషయంపై శ్రీదేవి మిథున్తో ఎన్నో సమస్యలను ఎదుర్కొంది. కనీసం నేను నీ భార్యని అని ప్రపంచానికి పరిచయం చెయ్యి అన్నారు. కానీ మిథున్ మాత్రం నా భార్యకు విడాకులు ఇవ్వను, నీతో ఇలానే రహస్యంగా కాపురం చేస్తానని మొహమాటం లేకుండా శ్రీదేవి గారితో చెప్పారు. నీకు ఇష్టం ఉంటే ఉండు, లేదంటే పో అన్నట్టు మొహం మీదే అన్నారన్నమాట. తరువాత శ్రీదేవి గారు మిథున్ చక్రవర్తితో విడాకులు తీసుకున్నారు. తర్వాత బోనీతో పరిచయమైన ఆయన తమ్ముడు అనిల్ కపూర్తో మిస్టర్ ఇండియా అనే సినిమాలో నటించారు. ఈ సినిమా సమయంలో బోనీతో పరిచయం ఏర్పడింది. ఈ సినిమా బాలీవుడ్లో సూపర్ డూపర్ హిట్గా నిలిచింది. బ్లాక్ బస్టర్ హిట్ అవడంతో ఆ సినిమా తరుణంలోనే బోనీ కపూర్తో మంచి సాన్నిహిత్యం ఏర్పడింది. వరుస సినిమాలలో నటిస్తూ శ్రీదేవి బిజీగా మారడంతో బోనీ కపూర్ తనకి పర్సనల్ మేనేజర్గా ఉన్నారు. బోనీ కపూర్ ఒకానొక సమయంలో తనపై ఉన్న ప్రేమను శ్రీదేవి గారికి తెలియజేశారు. కానీ శ్రీదేవి గారు ఒప్పుకోలేదు. అదే సమయంలో శ్రీదేవి గారి తండ్రి మరణించడంతో ఇక శ్రీదేవి గారికి తన తల్లికి బోనీ కపూర్ గారే అండగా ఉన్నారు. శ్రీదేవి తండ్రి మరణం బోనీకి అదృష్టం అనే చెప్పాలి. అదే సమయంలో శ్రీదేవి గారిని పెళ్లి చేసుకుంటానని తన తల్లికి చెప్పారు బోనీ కపూర్ గారు. ఇంక చేసేదేమీ లేక తన తల్లి బోనీ కపూర్కి ఓకే అని చెప్పారు. శ్రీదేవి గారు బలవంతంగా ఈ పెళ్ళికైతే ఒప్పించడానికి ప్రయత్నించింది ఆమె తల్లి. కానీ శ్రీదేవి మాత్రం ఈసారి రెండవ పెళ్లి చేసుకున్న వ్యక్తిని నేను పెళ్లి చేసుకోను అని చెప్పేశారు. ఎందుకంటే అప్పటికే బోనీ కపూర్కి మొదట వివాహం జరిగింది, భార్య పిల్లలు కూడా ఉన్నారు. అందువల్ల ఈ పెళ్ళికి ఒప్పుకోను అని తల్లితో చెప్పేవారు. కానీ తండ్రి లేని సమయంలో ఆయన అండగా ఉండటం వల్ల అంత మంచి వ్యక్తి దొరకడు అని శ్రీదేవి గారితో ఆమె తల్లి చెప్పారు.
కుటుంబంతోనే సమయాన్ని గడపాలి అనుకుంటారు శ్రీదేవి గారు. ఇక తరువాత ఇంగ్లీష్ వింగ్లీష్ అనే సినిమాలో నటించి అభిమానుల్ని అలరించారు శ్రీదేవి గారు. పెద్ద కూతుర్ని తెరపైన స్టార్ హీరోయిన్గా చూడాలని ఆమె కోరిక ఉండేది. అయితే ఇంతలోనే ఆస్తుల వివాదాలు మొదలయ్యాయి. బోనీ కపూర్ శ్రీదేవి ఆస్తులని తన మొదటి భార్య పిల్లలకు కూడా సమానంగా పంచాలంటూ శ్రీదేవి గారితో తరచూ గొడవ పడేవారు. నీ నుండి ఎలాంటి ఆస్తిపాస్తులు నా పిల్లలకు ఇవ్వొద్దు, నా ఆస్తిలో నా పిల్లలకి నా ఆస్తిలో నా పిల్లలకి తప్ప మరెవ్వరికి నేను నా ఆస్తిని పంచను అంటూ తేల్చి చెప్పేశారు శ్రీదేవి గారు. ఈ తరుణంలోనే శ్రీదేవి <coughs> పెద్ద కూతురు ఈ తరుణంలోనే శ్రీదేవి పెద్ద కూతురు జాన్వీ కపూర్కి హీరోయిన్గా అవకాశం వచ్చింది. అయితే అందరిలానే అందం, అనుకువతో శ్రీదేవి గారి కూతురు జాన్వీ సినిమాలకు తయారయ్యారు. అయితే రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి పద్దెనిమిదిన తన ఆడపడుచు కొడుకు పెళ్లికి బోనీ కపూర్, శ్రీదేవి, ఖుషీ కపూర్ దుబాయ్కి వెళ్ళారు. ఇక బోనీ కపూర్ మొదటి భార్య పిల్లలు అర్జున్, అనుష్కలు కూడా అక్కడికి వచ్చారు. ఇరవయో తారీఖున దుబాయ్లో వివాహం ఘనంగా జరిగింది. కుటుంబం అంతా సందడి చేసిన శ్రీదేవి ఫిబ్రవరి ఇరవై నాలుగున రాత్రి పదకొండు గంటల సమయంలో గుండెపోటు కారణంగా వాష్రూమ్లోనే కుప్పకూలిపోయారు. వెంటనే హాస్పిటల్కి వెళ్ళే దారిలోనే మధ్యలోనే చనిపోయారు అని డాక్టర్స్ చెప్పారు. అనిల్ అంబానీ గారు మూడు రోజుల తర్వాత ప్రత్యేక విమానంలో శ్రీదేవి గారిని ముంబై కుటుంబం అంతా సందడి చేసి ఆనందంగా ఎంజాయ్ చేశారు. ఆ తరువాత శ్రీదేవి గారు ఫిబ్రవరి ఇరవై నాలుగవ తారీఖున వాష్రూమ్లో గుండెపోటుతో అక్కడికక్కడే పడిపోయారు. వెంటనే హాస్పిటల్కి వెళ్ళినా కూడా దారి మధ్యలో మరణించారని డాక్టర్స్ తేల్చి చెప్పారు. ఆ మూడు రోజుల తర్వాత అనిల్ అంబానీ గారు ప్రత్యేక విమానంలో శ్రీదేవి గారిని ముంబై తీసుకొచ్చారు. శ్రీదేవి గారిని చివరిసారిగా చూసేందుకు వందల మంది అభిమానులు ముంబైకి అయితే చేరుకున్నారు. శ్రీదేవి హీరోయిన్గా ఎదగాలి అనుకొని తన తల్లి ఎంతో కష్టపడ్డారు. అలానే శ్రీదేవి గారు తన పిల్లల కోసం కూడా అంతే కష్టపడ్డారని మనం చూసుకున్నాం. అందం, అభినయంతో అలరించడానికి భూమికి దిగివచ్చిన అందాల తార కేవలం యాభై ఐదేళ్ల వయసులో చనిపోవడం ఎంతో బాధాకరంగా మారింది. శ్రీదేవి గారికి గుండెపోటు రావడం ఆమె తప్పులు కూడా ఉన్నాయి. ఎన్నో సర్జరీలు చేయించుకున్నారు. అయితే కూతుర్లతో సమానంగా కనిపించాలని ఎన్నో chemical powders and chemical products వాడారు. మెడిసిన్స్ని ఆమె ఫుడ్ లాగా అయితే తీసుకునేవారు. శ్రీదేవి గారు ఎన్నో రాజభోగాలు, కష్టాలను అనుభవించి ముగించారు ఈ జీవితాన్ని. శ్రీదేవి గారి చివరి కోరిక జాన్వీ కపూర్ గారిని వెండి తెరపై హీరోయిన్గా చూడాలని అనుకున్నారు. కానీ ఆ కోరిక తీరకుండానే శ్రీదేవి గారు చనిపోవటం ఎంతో బాధాకరం అనే చెప్పాలి. ఇది ఇదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకొక వారంలో మరొక కొత్త ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తానండి. Bye bye.